త్వరగా పెళ్లి కూతుర్ని ఎంచుకోవలసిన విధానం ఇదే ఈ సూత్రాలు పాటిస్తే పెళ్లి చూపుల్లో వధువుని ఎన్నుకోవడంలో సఫలీకృతం కాదు వివాహం కూడా సజావుగా సాగిపోతుంది ఎలాంటి ఒడిదుడుకులు లేని అద్భుతమైన జీవిత జీవితాన్ని గడుపుతారు మొదటగా పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు మీ కుటుంబమే కాకుండా బంధువుల్ని తోడుగా తీసుకెళ్ళండి ఒక్కసారి అబ్బాయికి పిల్ల నచ్చితే ఇక ఆ సంబంధం ఖాయం చేసుకోవచ్చు ఎందుకంటే పిల్ల నచ్చాల్సిందే అబ్బాయికి అండి కానీ కుటుంబానికి తక్కువ ప్రాధాన్యత ఒక్కసారి అబ్బాయి సరే అన్న తర్వాత కుటుంబానికి నచ్చక సంబంధం వదులుకుంటే మళ్ళీ సంబంధం దొ దొరకచ్చు దొరక్కపోవచ్చు ఒక్కసారి సంబంధం కుదుర్చుకున్న తర్వాత ఇక ఆలస్యం చెయ్యకూడదు వీలైనంత త్వరగా పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకోండి అసలు రహస్యం చెప్పాలంటే ఇరు కుటుంబాలకి వైబ్స్ అంటారు చూసారా అవి కనుక కుదిరితే పది నిమిషాల్లో సంబంధం ఖాయం చేసుకోవచ్చు మీ అభిప్రాయాలు వారు ఇష్టపడి వారి అభిప్రాయాలు మీరు ఇష్టపడి ఒకరికొకరు హ్యూమర్ని పంచుకుంటే వైబ్స్ ఉన్నట్టే కదా సరదాగా మాటల సందడి ఇరు కుటుంబాల మధ్య జరుగుతోంది అనుకోండి ఒకరి మాటలు ఇంకొకరికి ఇంపుగా తోస్తున్నాయి అనుకోండి దీనికంటే ఉత్తమ సంబంధం ఇంకొకటి ఉందా చెప్పండి చదువుకి డబ్బుకి అందానికి తక్కువ ప్రాధాన్యతని ఇచ్చి ప్రధానంగా కుటుంబ విలువలకి ప్రాధాన్యతను ఇవ్వండి పెళ్లి సంబంధాల కోసం నైన్ జీరో త్రీ జీరో టూ జీరో డబల్ ఫైవ్ డబల్ వన్కి కాల్ చేయండి మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమని ఇండియాలో కూడా జాయిన్ అవ్వండి హలో బదులు జై శ్రీరామ్ అనండి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టడం మర్చిపోకండి